ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి పొట్టిగిని శంకర్ ఆధ్వర్యంలో ఇరవై ఒకటిన చలో ఢిల్లీ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి పొట్టిగిని శంకర్, kamareddy జిల్లా అధ్యక్షులు కౌడి భూపతి మాట్లాడారు. వంగపల్లి ప్రసన్న నాయకత్వంలోని వంగపల్లి శ్రీనన్న నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధనకై ఈ నెల ఇరవై ఒకటిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. ఉపాధ్యక్షులు రామస్వామి, జిల్లా నాయకులు రామలింగం, సిద్ధరాములు, కౌడి ప్రవీణ్, కౌడి సుధాకర్, బాబు, అబ్బయ్య, శివరాజ్, నర్సింగ్, రమేష్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండలాల అధ్యక్షులు, ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశాల్లో తీర్మానం సాధిద్దాం, సాధిద్దాం. జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వంగపల్లి సీనన్న నాయకత్వం. kamareddy జిల్లాలో విలేకరుల సమావేశంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం చలో ఢిల్లీ కార్యక్రమం ఏదైతుందో అందులో భాగంగా ఫస్ట్ నూతనంగా మన kamareddy జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ఎమ్మార్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కౌడి భూపతి గారిని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ నెల ఇరవై ఒకటిన చలో ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర జరగబోయే ఈ మహాధర్నాకు లక్షలాదిగా తరలి రావాలని ఈరోజు పోస్ట్ ఆవిష్కరణ జరుగుతుంది పోస్ట్ ఆవిష్కరణ జరగడం జరుగుతుంది. ఏక ఏకైక లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ. ఏబిసిడి వర్గీకరణ గత ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా ఎస్సీ వర్గీకరణ మాత్రం అమలు చేసే దిశగా లేరు. గత ప్రభుత్వాలు వెంకయ్య నాయుడు నుంచి మొదలుకొని మొన్నటి వరకు బహిరంగ సభల్లో ప్రధానమంత్రి కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నాడు కానీ వర్గీకరణ విషయం అయితే పక్కన పెట్టిండ్రు. ఈ నిన్న మొన్న ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము అనుకున్నాం ఏంటంటే నిజంగా ఫస్ట్ అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణ ఆమోదించి ఢిల్లీకి పంపుతారని అనుకున్నాం. కానీ ఎస్సీ వర్గీకరణ వర్గమే అనే వంశమే ఉసిత పేరు ఎత్తలేడు. అనేక వర్గాల్లో సామాజిక వర్గానికి న్యాయం చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి మేము ఈ జరగబోయే నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలైన ఎస్సీ వర్గీకరణ కమిటీ చేసి అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంపించాలని మేము తెలియజేస్తున్నాము. kcr రేవంత్ రెడ్డికి మేము ధన్యవాదాలు కూడా తెలుస్తున్నాము. మాకు చెయ్యని పంప చెయ్యని ఎడల మేము పెద్ద ఎత్తున ధర్నాలు కూడా రాస్తారోకలు కూడా చేస్తామని డిమాండ్ కూడా హెచ్చరిస్తున్నాము. కాబట్టి ఈ అసెంబ్లీ పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేసి ఢిల్లీకి పంపించి అఖిల పక్షాన్ని కూడా పంపించాలని మేము తెలియజేస్తా ఉన్నాము. అదే రేపు జరగబోయే జంతర్ మంతర్ ఢిల్లీ శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో లక్షలాది మాదిగలు ముప్పై మూడు జిల్లాల నుంచి అధిక సంఖ్యలో వస్తున్నారు. ఏదైతే అప్పట్లో రెండు వేల ఏడులో భూషాంబర కమిషన్ కమిటీ పేరుతో కూడా వర్గీకరణ చేస్తామని చెప్పారు. అదే ప్రభుత్వం ఇప్పుడు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదించి కేంద్రం పంపాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము.
వివిధ kamareddy, మల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి పోస్ట్ ఆవిష్కరణ జరుగుతుంది. అంతేకాక కొత్తగా నూతన ఎన్నికైన మన కోడి భూపతి గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
నేడు kamareddy జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చేసిన తోటి నాయకులకు
నేను ఈడనే ఉంటా, షాప్ తెచ్చినా. సరే, నేను మళ్ళీ చేస్తాను. సరే సరే.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వర్గీకరణ విషయంలో గత ముప్పై సంవత్సరాలుగా కొట్లాడుతూనే ఉన్నాము. మరి మాదిగల హక్కునే అడుగుతున్నాం కనుక మా హక్కు మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వేరే విషయం ఏం మాట్లాడలేదు. మరి అదే ఇప్పుడు మొన్న సమావేశంలో మరి రిజర్వేషన్ కోసం ఎత్తలేదు. మరి ఎంతోమంది ఎస్సీలు ఉన్నా కూడా ఎవరు ఎత్తలేరు. ఎమ్మెల్యేలు ఉన్నారు ఎస్సీలు. మరి ఈ ఈ వర్గీకరణ గురించి ఏం మాట్లాడలేదు. మరి ఇదే శీతాకాల సమావేశంలో ఢిల్లీలో జరుగుతున్న మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి హామీ ఇచ్చింది కనుక ఇప్పుడైనా మా వర్గీకరణ మాకు ఖచ్చితంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వచ్చేసినటువంటి.